Hi, welcome to my channel Sunitha's kitchen. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను చేయబోయే రెసిపీ టేస్టీ టేస్టీ నోరూరించే రెసిపీ గోంగూర పచ్చడి. నేను ఎలా చేసుకుంటానో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. నేనైతే గోంగూర అయితే తీసుకున్నాను. చక్కగా గోంగూర అయితే క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసుకొని ఇలా ప్లేట్లు అయితే పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, నేనైతే ఈ గోంగూర పచ్చడిని రెండు ఐటెంలో చేసి చూపిస్తాను. మీకు ఎలా చేస్తానో చూపిస్తా. ఫస్ట్ అయితే ప్లేట్లో ఒక 2 స్పూన్లు అయితే ధనియాలు తీసుకున్నాను, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఎండుమిర్చి కూడా తీసుకున్నాను. ఇవైతే ప్లేట్లో తీసుకున్నాను. ఇప్పుడు కళాయి వేసాను స్టవ్ మీద. కళాయి అయితే పెట్టుకున్నాను. కళాయి హీట్ ఎక్కాక ఈ ధనియా జీలా ఎండుమిర్చి అయితే కళాయిలో వేసి కొంచెం వేయించుకుంటాను. స్టవ్ అయితే హైలో పెట్టుకుంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుందామా. మరి డార్క్గా కాకుండా కొంచెం వేయించుకుంటే సరిపోతుందండి. టేస్టీ టేస్టీ గోంగూర పచ్చడి నేను ఎలా చేసుకుంటానో మీకు చూపిస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇవైతే ఫస్ట్ వేయించేసుకుందామా. వేయించుకొని నేను మిక్సీ జార్లో అయితే తీసి వేసేసుకున్నాను. ఇవైతే కాస్త చల్లార్చేద్దామా, చల్లారనిద్దామా. ఇవైతే ఒక పక్కన పెట్టేసుకుందాం. అలాగే స్టవ్ మీద మళ్ళీ కళాయి వేసుకున్నాను. ఇప్పుడు ఈ గోంగూర అయితే క్లీన్ చేసేసుకున్నాను కదండి. ఈ గోంగూర అయితే ఇందులో వేసేసుకుందామా. మొత్తం గోంగూర అయితే వేసుకున్నాను నేను. ఈ గోంగూర అయితే నేను 2 ఐటమ్స్ చేసి చూపిస్తున్నాను. సూపర్గా వచ్చిందండి పచ్చడి. ఇప్పుడైతే ప్లేట్ పెట్టేసుకుందామా. ప్లేట్ మూత పెట్టుకుందామా. ఆయిల్ వాటర్ అయితే ఏమి వేసుకోవద్దు, ఎందుకంటే గోంగూరలో వాటర్ వస్తుంది. ఇలాగా ప్లేట్ మూత పెట్టుకుంటే ఇదంతా చక్కగా మగ్గిపోతుందండి. ఈ గోంగూరని అయితే ఇలాగే వాటర్ డ్రై అయిన వరకు కలుపుకుంటూ ఉండాలి. మొత్తం వాటర్ అయితే డ్రై చేసుకోవాలి. గోంగూర పచ్చడి సూపర్ టేస్ట్గా వచ్చిందండి. వేడి వేడి అన్నంలో ఈ గోంగూర పచ్చడి కొంచెం నెయ్యి వేసుకొని ఈ గోంగూర పచ్చడితో తింటే సూపర్గా ఉందండి. చాలా మంచి టేస్ట్ వచ్చింది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసాక వీడియో అయితే ఫుల్గా చూసేసి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వస్తుందో. అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి, లైక్ చేయండి. కొత్త వాళ్ళు అయితే చూస్తుంటే ఛానల్ సబ్ చేసుకోండి. ఇలాగైతే కలిపేసుకుందాం మొత్తం. దీన్ని అయితే ఈ వాటర్ డ్రై అయిన వరకు కలుపుకుందామా. మొత్తం మగ్గినట్టుగా మగ్గించేసుకొని వాటర్ డ్రై అయిన వరకు ఈ గోంగూరని అయితే ఇలా కలుపుకొని చక్కగా డ్రై చేసేసుకుందాం. సూపర్గా వచ్చిందండి టేస్టీ టేస్టీ గోంగూర పచ్చడి అయితే. వేడి వేడి అన్నంలో తింటే సూపర్గా ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇదైతే డ్రై అయిపోయింది, బాగా డ్రై చేసేసుకున్నాను. ఇలాగ డ్రై అయిపోయిన తర్వాత ఇందులో అయితే ఒక 2 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుంటాను నేను. ఆయిల్ వేసుకొని అలాగే ఒక 2 నిమిషాలు అయితే కొంచెం లైట్గా ఫ్రై చేసుకుందాం అంతేని. ఇప్పుడైతే కలుపుకుందామా. ఒక 2 నిమిషాలు అయితే ఇలాగా కలుపుకొని కొంచెం వేయించేద్దామా. వేయించుకున్నాక ఇది కూడా ఇలాగా చల్లార్చేద్దామా.
ఇదైతే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నేను మసాలా రెడీ చేసుకున్నాను కదండి. ఇప్పుడు ఆ మసాలాను అయితే కొంచెం మిక్సీ చేసేసుకుంటాను. అది మరీ పొడిలా చేసుకోకుండా కొంచెం కచ్చబచ్చా చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఆ మసాలా కూడా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే మిక్సీ చేసేసుకుంటాను. మిక్సీ చేసుకుని కచ్చపచ్చగా చేసుకుంటే సరిపోతుంది. చేసేసుకున్నాను. ఇదిగోండి ఇలా చేసుకున్నాను. ఇప్పుడు ఈ గోంగూర అయితే చల్లారిపోయాక ఇందులో ఈ గోంగూర కూడా వేసేద్దామా. ఈ మసాలా పొడిలో వేసేసుకున్నాను. వేసుకొని ఇది కూడా మొత్తం మిక్సీ చేసుకుని పేస్ట్లా చేసేసుకుందామా. పేస్ట్లా చేసేసుకున్నాను నేను. ఇది కూడా పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడైతే కళీ అయితే మళ్ళీ స్టవ్ మీద ఒక కళీ వేసుకుందామా. ఇది కూడా ఇలా పక్కన పెట్టుకుందాం. స్టవ్ మీద కళీ వేసుకున్నాం. కళీ కొంచెం హీట్ ఎక్కాక ఆయిల్ వేసుకుందామా. గోంగూర పచ్చడికి అయితే ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఇది ఆయిల్లో ఎంత ఫ్రై అవుతే అంత టేస్ట్ ఉంటుందండి. అందుకు ఆయిల్ హీట్ ఎక్కాక కొంచెం ఆవాలు వేసుకున్నాను. ఆవాలు అయితే చక్కగా చట్పట్లు ఆడాలి. ఆవాలు చట్పట్లు ఆడకుండా ఇంకేదైనా పోపు అయితే వేసుకోకూడదు, కొంచెం చేదు వచ్చేస్తాయి ఆవాలు తినేటప్పుడు. అందుకు ఆవాలు అయితే చట్పట్లు ఆడిపోవాలి. ఇప్పుడైతే కొంచెం కలిపేసుకుంటాను. చట్పట్లు ఆడుతున్నాయి. కొంచెం ఆవాలు ఇలా కలిపేసుకొని ఇప్పుడైతే నేను ఎల్లుల్లిపాయలు తీసుకున్నాను. చక్కగా తొక్క తీసుకొని ఎల్లుల్లిపాయలు అయితే ఒక 10 నుంచి 15, ఒక 20 దాకా ఎల్లుల్లిపాయలు ఒలుచుకున్నాను. ఇప్పుడైతే వెల్లుల్లిపాయలు వేసేసుకుందామా. ఇవి కూడా కొంచెం కలిపేసుకుందామా. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఎండుమిర్చి మీరు చూసుకొని వేసుకోవాలండి, ఎందుకంటే పొడిలో కూడా నేను కొంచెం ఎండుమిర్చి వేసుకున్నాను. అలాగే ఈ తాలింపులో కూడా ఎండుమిర్చి వేసుకున్నాను. మనం కారం తినే సరిపోయినంత వేసుకోవాలండి. అందరూ కారం కొంచెం ఎక్కువ తింటారు, కొంచెం తక్కువ తింటారు. మనం మన టేస్ట్ బట్టి మనం ఎండుమిర్చి అయితే వేసుకున్నాను. నేనైతే ఒక 4-5 ఇలాగ వేసుకున్నాను. మీరు కూడా మీ కారంకి తగ్గ చూసుకొని వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇవైతే చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ వేయించేసుకుందాం. మరీ డార్క్గా కాకుండా కొంచెం వేయించుకుంటే సరిపోతుంది. ఇవైతే వేగిపోయినాక ఇప్పుడు గోంగూర అయితే మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ గోంగూర కూడా ఇందులో వేసేసుకుందాము. గోంగూర పొడి అంతా మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇది ఇందులో వేసేసుకున్నాను. వేసుకుని ఇందులో కొంచెం ఆ జార్లో కొంచెం వాటర్ కూడా వేసుకొని కొంచెం ఇలా కలుపుకొని ఆ వాటర్ కూడా వేసుకున్నాను. ఇప్పుడైతే చక్కగా దీనికైతే కలుపుకుందామా. కలుపుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుందామా.
ఇలా చక్కగా నీట్గా కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ వేసుకున్నాను. మంచి కలర్లో వచ్చింది చూడండి. కలర్ అయితే బాగుంది. పోపులు అయితే పైకి తేలుతున్నాయి, చాలా బాగా కనిపిస్తుంది కదండి. అలాగే ఆయిల్ కూడా ఎక్కువ వేసుకున్నాను కదా. కొంచెం అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేయించుకుందామా. వేయించుకున్నాక ఇది కొంచెం వేగుతున్నప్పుడు ఇందులో పసుపు వేసుకుంటాను. అలాగే టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసుకున్నాను. కారం పొడి అయితే ఇంకా నేను మరి వేయలేదు, ఎందుకంటే మిక్సీ పొడి చేసుకున్నప్పుడు కొన్ని వేసుకున్నాను, అలాగే తాలింపులో కూడా వేసుకున్నాను కాబట్టి ఇంకా అవసరం ఉండదు. అందుకు నేను కారం పొడి వేసుకోలేదు. ఒకసారి అయితే నీట్గా కలిపేసుకుందాం. అలాగే ఇంగు కూడా వేసుకున్నాను. ఇంగు మన ఆప్షన్ అండి, కొంచెం వేసుకుందాం. మనకి కొంచెం వేసుకుంటే సరిపోతుంది చూసుకొని, మరీ ఎక్కువ అవసరం లేదు. అలాగే ఇంగు కూడా వేసుకున్నాను. ఇంగు కూడా మంచి టేస్ట్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది కదా ఇంగు కూడా వేసుకుంటే. అందుకు నేను ఇంగు కూడా వేసుకున్నాను. ఇప్పుడైతే ఈ గోంగూర అయితే చక్కగా దగ్గరికి వేగిపోవాలి. ఇంకా చాలా దగ్గరికి వేగాలి. చాలా బాగా ఇంకా బాగా వేయించుకోవాలి, ఇంకా దగ్గరికి అవ్వాలి. అలాగైతే కలుపుతూ కలుపుతూ వేయించుకోవాలి, కింద అడుగు పట్టకుండా. దగ్గరికి అయితే అయిపోయిందండి. ఇదిగోటండి, దగ్గరికి అయితే అయిపోయింది. ఆల్మోస్ట్ వేగిపోయింది గోంగూర పచ్చడి. ఇప్పుడైతే దీనికి నేను ఒక బౌల్లో వేసుకుంటాను. దీనికైతే ఒక బౌల్లో ఒక హాఫ్ అయితే బౌల్లో తీసేసుకున్నాను. ఇదిగోటండి, హాఫ్ అయితే గోంగూర పచ్చడి అయితే బౌల్లోకి తీసుకున్నాను. నేను రెండు ఐటమ్గా చేసి చూపిస్తాను అన్నాను కదండి. హాఫ్ అయితే ఇలా బౌల్లో వేసుకున్నాను, ఇంకా అయితే హాఫ్ ఉంచుకున్నాను. ఖాళీలో హాఫ్ ఉంది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఒక బౌల్లో హాఫ్ తీసుకున్నాను. ఇంకా కొంచెం ఉన్నదేమో నేనేమో ఆనియన్ కలిపేసుకున్నానండి. గోంగూరలో ఆనియన్ కలుపుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. నేను సన్నంగా ఆనియన్ కలుపుకొని ఒక 2-3 ఆనియన్ కలుపుకొని ఇందులో వేసుకున్నాను. వేసుకొని ఇది కూడా కొంచెం కలిపేసుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. టేస్టీ టేస్టీ గోంగూర ఆనియన్ గోంగూర కూడా రెడీ అయిపోయింది. ప్లెయిన్ గోంగూర పచ్చడి, ఆ తర్వాత ఆనియన్ గోంగూర పచ్చడి కూడా చేసుకున్నాను. ఇలా టూ ఐటమ్స్గా నేను చేసి చూపించాను. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి అయితే ట్రై చేయండి. Thank you, thank you, thank you.